అందరికీ నమస్తే అండి. సో ఈ 3 రోజులు, ఈ 4 రోజులు వీడియో క్వాలిటీ, బ్యాక్గ్రౌండ్, ఆడియో ఏమీ పట్టించుకోవద్దండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కానీ కంటెంట్ మాత్రం యాజ్ యూజువల్ నేను ఎక్కడున్నా సరే చెప్తాను. సరే, ఈ వీడియోలో మనం చెప్పుకునే అంశం ఏంటంటే, చంద్రబాబు గారి మీద నమోదైన సిఐడి కేసులను కొట్టేశారు. ఏసీబీ కోర్టు నిన్న కొట్టేసింది. చంద్రబాబు నాయుడు గారు 52 రోజుల పాటు అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపిన కేసు ఆధారాలు లేవు, అది తప్పుడు కేసు అని సిఐడి ఏసీబీ కోర్టుకి రిపోర్ట్ ఇస్తే ఏసీబీ కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసి కేసు కొట్టేసింది. ఇక్కడ కొంచెం ఆలోచించండి, అంటే నేను జరిగింది తప్పు పట్టట్లేదు, తప్పు అనట్లేదు, ఒప్పు అనట్లేదు, జస్ట్ జరిగింది జరిగినట్టు చెప్తున్నా. సిఐడి అనేది ఒక వ్యవస్థ, ఒక దర్యాప్తు సంస్థ. ఏసీబీ కోర్టు అనేది ఒక వ్యవస్థ, వ్యవస్థలో భాగం. ఇదే సిఐడి 3 ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది. 2 ఏళ్ల కిందట, దాదాపుగా 2.5 ఏళ్ల కిందట చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది ఇదే సిఐడి, ఇదే ఆంధ్రప్రదేశ్ సిఐడి. అదే ఏసీబీ కోర్టు 2.5 సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్ విధించింది. ఆయన తప్పు చేశాడని నమ్మింది కాబట్టి రిమాండ్ విధించింది కదా. ఇప్పుడు అదే సిఐడి, ప్రభుత్వాలు మారుండొచ్చు, అంటే వ్యక్తులు మారుండొచ్చు, వ్యవస్థ మారదుగా, వ్యక్తులు మారితే వ్యవస్థ మారదుగా. సో అదే సిఐడి ఇప్పుడు అది తప్పుడు కేసు, దానిలో ఆధారాలు లేవు, అది రాజకీయ కక్ష సాధింపుతో పెట్టిన కేసు అని కేసు కొట్టేయాలి, ఆధారాలు లేవని చెప్పి కోర్టుకు నివేదిక ఇచ్చింది. అప్పుడు రిమాండ్ విధించిన కోర్టు ఇప్పుడు కోర్టు కొట్టేసింది, కేసును కొట్టేసింది. సో అప్పుడు అవినీతి పరుడు అని ముద్రపడిన చంద్రబాబు గారు ఇప్పుడు నిజాయితీ పరుడు అని తేలింది. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన వ్యవస్థల్లో ఉన్న డొల్లతనం, మన వ్యవస్థల బలహీనత, మన దేశంలో చట్టాలు అండ్ వ్యవస్థలు పనిచేస్తున్న తీరుకు నిదర్శనం. రాజకీయంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ వ్యవస్థలను ఏ విధంగా వాడుకుంటారు అనడానికి ఉదాహరణ ఈ ఉదంతం మొత్తం. ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని నేను చెప్పట్లా, తప్పు చేయలేదని నేను చెప్పట్లా. సో రాజకీయ నాయకులు అన్నాక చాలా జరిగి ఉండొచ్చు. సో ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థల్ని తన కక్ష సాధింపుల కోసం, తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారు. వాడుకొని సిఐడి మీద ఒత్తిడి చేసి చంద్రబాబు గారి మీద కేసు నమోదు చేయించారు. అప్పుడు తనకు అనుకూలంగా పనిచేసిన అధికారుల్ని పంపించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేసిన వెంటనే ఏసీబీ కోర్టు ఆయనకు రిమాండ్ విధించేసింది. నిజంగా ఆయన తప్పు చేశాడా లేదా, ఆధారాలు ఏమిటి, ఎన్ని కోట్లు తిన్నాడు, ఏ ఏ అకౌంట్కి వెళ్ళాయి, ప్రాథమిక ఆధారాలు ఏమీ పరిశీలించకుండా ఇమీడియట్గా ఏసీబీ కోర్టు రిమాండ్ విధించేసింది కదా. 2023 సెప్టెంబర్ 9వ తేదీన ఆయనకు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది.
సో ఇప్పుడు ఆ ఏసీబీ కోర్టు ఎస్ తప్పు చేయలేదని నమ్ముతుంది. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ ప్రత్యర్థులు దోషులు అయిపోతున్నారు, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు తప్పు చేసిన వాళ్ళు అయిపోతున్నారు. మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు అధికారంలోకి వచ్చాక వాళ్ళు సచ్చీలు అయిపోతున్నారు. పాపం ఇక్కడ మధ్యలో ఈ కార్యకర్తల ఎమోషన్స్ ఉంటాయే, అవే పాపం షార్ట్ ఎమోషన్స్ అయితే వాళ్ళు ఏదేదో అయిపోతారు. ప్రాక్టికల్గా రాజకీయాలంటే అంతే అని అర్థం చేసుకునే వాళ్ళు గట్టిగానే ఉంటారు. కానీ షార్ట్ ఎమోషన్స్ ఉంటారు చూసారా, షార్ట్ టెంపర్ ఎమోషన్స్ ఉన్న వాళ్ళు పాపం ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లా. సో నేను ఇక్కడ ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, ఎంత పెద్ద వ్యవస్థ అయినా సిబిఐ, సిఐడి, ఏసీబీ లేదా ఈడీ లేదా సిబిఐ, అంటే I mean ఏ దేశ జాతీయ స్థాయిలో ఉన్న వ్యవస్థ అయితే జాతీయ పార్టీలు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కనుసన్నల్లో ఉండి వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేయాలి, వాళ్ళ రాజకీయ కక్ష సాధింపుల కోసం పనిచేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకుల మీద సిబిఐ కేసులు నమోదు చేయొచ్చు, ఈడీ దాడులు చేయొచ్చు. రేపు పొద్దున్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక, కేంద్రంలో యూపీఏ I mean India కూటమి అధికారంలోకి వచ్చాక వీళ్ళు ఎవరి మీద కేసులు ఉండకపోవచ్చు, అందరూ సచ్చీలు అయిపోవచ్చు. అలాగే ఇప్పుడు రేపు పొద్దున పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఈ కేసు మళ్ళీ రీఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు క్లోజ్ చేసిన సిఐడినే మళ్ళీ అప్పుడు రిపోర్ట్ ఇవ్వచ్చు, లేదు లేదు అప్పుడు పనిచేసిన అధికారులు సరిగ్గా పనిచేయలేదు, సో యాక్చువల్ ఆ కేసు కరెక్టే, ఆయన తప్పు చేశాడన్నానికి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి మళ్ళీ రీఓపెన్ చేయొచ్చు. అప్పుడు అదే ఏసీబీ కోర్టు అవునవును నిజమే అని చెప్పి మళ్ళీ అరెస్ట్ చేయమనొచ్చు. అంటే ఇక్కడ వ్యవస్థల్ని ఏది నమ్మాలి, నమ్మాలా వద్దా వ్యవస్థల్ని? వ్యవస్థల లోపాలు ఎలా ఉన్నాయో చూసారా? మన దేశంలో ఉన్న వ్యవస్థల లోపాలని నేను ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి, చెప్పాలి కాబట్టి చెప్తున్నా. వ్యక్తులే యాక్చువల్లీ సాధారణంగా వ్యక్తుల కంటే వ్యవస్థలు గొప్పవి కదా, కానీ ఇక్కడ వ్యవస్థల కంటే వ్యక్తులు గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారం కోల్పోతే ఒకలాగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ కనుసనలో వ్యవస్థలు పనిచేస్తున్నాయి. Thank you.